ఓం. ప్రశ్నలు సందేహాలు అడగండి, మీ అనుభూతి చెప్పండి. ఓం.
ఓం నమస్తే గురూజీ.
ఓం చెప్పండి.
ప్రకృతి ప్రేయో మార్గము, సుఖము దుఃఖము రెండు ఉంటుంది. శ్రేయో మార్గం ద్వారానే భగవంతుని పొందొచ్చు. భగవంతుని పొందాలంటే భావముతో గ్రహించాలి అన్నారు. అది కొంచెం వివరంగా చెప్తారా గురూజీ?
శ్రద్ధ ఉండాలి. శ్రద్ధవాన్ లభతే జ్ఞానం. శ్రద్ధ లేకుండా ఏది దొరకదు. శ్రద్ధయా సత్యమాప్యతే వ్రతేన దీక్షమాప్నోతి. వేదమంత్రం ద్వారా చెప్పడం జరిగింది పరంపిత పరమాత్మ. శ్రద్ధయా సత్యమాప్య ఆప్యతే. శ్రద్ధ ద్వారానే సత్యం లభిస్తుంది, ప్రాప్తిస్తుంది. సత్యం అంటే పరంపిత పరమాత్మ అర్థం కావాలంటే శ్రద్ధ ద్వారానే. యద్భావం తద్భవతి అంటారు కొందరు. ఇక్కడ భావం అంటే శ్రద్ధ, భక్తి అని అర్థం.
ఆ, భావము శ్రద్ధ రెండు పదాలు వచ్చినాయి గురూజీ, అందుకనే నాకు సందేహం.
అదే భావం అంటే పర్యాయపదం చెప్పినాను. భావం అంటే శ్రద్ధ, భక్తి.
అవును. ఆ, అర్థమైంది గురూజీ.
భావగ్రాహ్యం అనీడ్యం అనీడ్యాఖ్యం. భావ అభావకరం. పరమిత పరమాత్మ భావకరుడు, అభావకరుడు. భావం అంటే సృష్టికర్త, అభావం భావం చేస్తాడు, లేకుండా చేస్తాడు అంటే ప్రళయం చేస్తాడు.
అవును, ప్రళయం చేస్తారు.
కరుడు ప్రళయకారు, ప్రళయకారుడు అన్నమాట.
అవును.
కర్త భావకరుడు అంటే సృష్టికర్త. భావ అభావకరం భావగ్రహం, భాయం భావం ద్వారానే గ్రాహ్యం గ్రహింపబడతాడు, తెలియదగిన వాడు. అనీడ్యం నీడ లేనివాడు అంటే ఏ గూడు లేనివాడు, ఏ ఆశ్రమం లేనివాడు, ఏ ఆశ్రమం అపేక్ష లేనివాడు, ఏ ఆశ్రమం అవసరం లేదు అటువంటి వాడు అనీడ్యుడు.
అవును.
శివం శివుడు కళ్యాణకరుడు. ఫల సర్గకరుడు, ఫలాన్నిచ్చేవాడు అంటే కళ నిజానికి అది కళా సర్గకరుడు. పరమిత పరమాత్మ వర్ణించడం జరుగుతుంది. అటువంటి దేవదేవుణ్ణి మహాదేవుణ్ణి ఎవరైతే తెలుసుకుంటారో, ఏ విధు దేవం ఏ విధు ఆ దేవుని ఎవరైతే తెలుసుకుంటారో తే వారు జుహు తను తనుని విడిచిపెడతారు. మళ్ళీ జననం కావాలి మరణం కావాలి అని ఉండదు, చాలు ఈ దేహాలు చాలు. ఇంకా
ధన్యవాదాలు గురూజీ, అర్థమైంది. ధన్యవాదాలు.
ఇంకెవరైనా?
వాయిదాలు వేసుకోకండి, మళ్ళీ జన్మ మళ్ళీ జన్మ, ఈ జన్మ సాధ్యం కాదు, ఈ జన్మ కింతే అని చేతులెత్తేయకండి. నిరాశ చివరి క్షణం అర్థం చేసుకుంటే ఇప్పుడు పోయేటప్పుడు కూడా ఇదే చివరి శ్వాస, ఆ శ్వాసలో కూడా అర్థం చేసుకుంటే మోక్షమే.
నమస్తే నమస్తే జీ.
చెప్పండి
నమస్తే జీ. బాలబ్రహ్మం. హలో.
చెప్పండి చెప్పండి.
ఆ, అంటే అంటే ఆ, బా అంటే ఈ రా ఈ రోజు టాపిక్ నాకు చాలా బాగా నచ్చింది. అందులో ముఖ్యంగా ఆ, ద అంటే మన మన యొక్క జీవాత్మ యొక్క సైజ్, దాని ఆకారం ఎంత ఉంటుంది, ఆకృతి ఎంత ఉంటుంది, ఎలాగ ఉండొచ్చు అనే విషయం. ఎనీ ఏ- ఏ మతమైనా సరే ఎవరు చెప్పినా ప్రాణం వదిలినప్పుడు, శరీరం వదిలినప్పుడు ఇది సత్యము అని తెలుస్తుంది. అంటే దీంతో పాటు మన భూమి యొక్క ఆకారం, అంటే మనం ఇక్కడి నుంచి అమెరికా వెళ్ళి, ఇక్కడి నుంచి హిమాలయాలకు వెళ్ళి, ఇక్కడి నుంచి ఇంకా ముందుకెళ్తే చంద్రుని దగ్గరికి వెళ్ళి, సూర్యుని దగ్గర దాకా వెళ్ళి, అలాగా చూస్తే విషయం చాలా గొప్ప పెద్దది అని. జీవాత్మ వెళ్ళిన తర్వాత లేకుంటే పరమాత్మ ఎలా పరమాత్మ ఎలా ఉంటుంది అనేది మన అందరిలో ఉన్న విషయం, అది కూడా చర్చించాల్సిందే. ఇవన్నీ కూడా ఒక విధంగా సింపులే. అంటే it is obvious, అంటే మన శరీరం నుంచి శ- అంటే లేకుంటే ఏ ప్రాణి శరీరం నుంచి అయినా సంథింగ్ గోస్ అవుట్, అంటే ప్రాణవాయువు ఆగిపోతుంది, ప్రాణవాయువు పీల్చుకోవడం తీసివేయడం అది ఆగుతుంది. దట్ ప్రక్రియ is activated by, అంటే ఏదో ఒక చిన్న సూక్ష్మాతి సూక్ష్మమైన జీవాత్మను మన అది ఇది ఉంది అని. ఇటువంటి జీవాత్మ వెళ్ళిన తర్వాత అయితే మిగతా మతాలలో మన మతంలో కూడా ఈ స్వర్గము నరకము ఇలాగుంటాయి, ఆ జీవాత్మ వెళ్ళి ఇలా చేస్తుంది అలా చేస్తుంది అనడము తప్పు అని చాలా సింపుల్ గా చెప్తే బెటర్ ఏమో. ఇప్పుడు ఆ ఇంద్రుడు వెళ్తాము, అక్కడ వాడికి ఉన్న- అంటే ఒక ఐదుగురు అప్సరసలు ఉంటారు, తర్వాత ఇక్కడేమో డెబ్బై రెండు మంది ఉంటారు, వాళ్ళకి ఇంకెవడో హెవెన్కి వెళ్తే అక్కడ మన నందనవనాలు ఉంటాయి, ఇవి ఉంటాయి, అవి ఉంటాయి. ఈ కాన్సెప్ట్ అది యాక్చువల్లీ పూర్తిగా అది తీ- అంటే దాన్ని ఆ, ఖండించడము, పూర్తిగా అది తీసేయడము, అలాంటివి ఏమన్నా జరిగి యాక్చువల్లీ జీవాత్మ ఇలా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది ఇంకొక అంటే మన ఆ, పద్ధతిలో అయితే ఇంకొక శరీరంలోకి ఇంకొక దీనిలోకి వెళుతుంది, వెళ్ళడానికి అవకాశం ఉంది. అండ్ this is all. అంతేగాని ఈ దీని తర్వాత వెళ్ళి ఏదో విచిత్రమైన పనులు చేయడానికి అని అక్కడ ఏదో ఉంటుంది అనడం, ఆ కాన్సెప్ట్ తగ్గింటే బాగుండేది. కథలు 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 వచ్చేసేసి అటు అలకాపురి, ఇటు ఈ పురి, ఇటు ఆ పురి, అవన్నీ కూడా చెప్పడానికి కథలు కేవలం ఏంటంటే వీక్షించడానికి, to see really go to అంటే ఎక్కడికైనా నిజంగానే మనం పోయి చూసి అలా ఆనందించితే బాగుండేది. కానీ ఈ కాన్సెప్ట్ ప్రపంచంలో అందరిలో రావడం వల్ల అనర్థాలు కూడా చాలా వచ్చాయి. దానివల్ల కర్మణ్యత తగ్గింది. అంటే ఈ జీ శరీరం, ఏ శరీరానికైనా మనకున్న శరీరంలో కూడా నిత్యం పనిచేయడము, నిత్యం దీనివల్ల శరీరం యొక్క ఉపయోగం ఉంది. మిగతా శరీరాలు మనం అందరం కూడా సంతోష that is the only way that we can keep సొసైటీని మనం నిజంగా సమాజాన్ని శ్రేయస్ ద్వారా ఆనందంగా గొప్పదిగా ఉంచాలంటే ఇది ఒకటే మార్గం, కర్మ మార్గమే. అంటే ఈ కర్మ మార్గం మటుకు తప్పదు. Ninety five percent of our duty is to do some work. అంటే ఏదైనా సరే తొంభై శాతం అది. ఈ ఐదు శాతం అంటే నిజానికి పని చేయడం ఐదు శాతం పనిచేస్తే చాలు, అందరూ సుఖంగా బ్రతుకుతారు. అదే ఒకటి ఉంది మన సమయంలో ఐదు శాతం మనం పనిచేస్తే చాలు. కానీ శరీరాన్ని మ్యాక్సిమైజ్ ఈ ఇటువైపు ఎక్కువగా ఆలోచించి తోడు ఈ విషయాన్ని సింపుల్ గా, it's simple like electron, proton, neutron and తర్వాత one into two into three. కాబట్టి ఈ ఇది ప్రజల్లోకి వెళ్ళగలిగితే ఆ ప్రపంచం ఉండే మొత్తం కూడా రక్షింపబడుతుందని నమ్ముతాను నేను. నమస్తే నమస్తే. ఓకే, నమస్కారం. జస్ట్ it's comment అండి. బట్ మన అనర్థాలకు అన్నింటికి కారణం నా ఉద్దేశం ఫైనల్గా ఏంటంటే, అనర్థాలకు అన్నింటికి సొసైటీలో విచిత్రమైన అనర్థాల కారణం ఏంటంటే పనికిరాని ఆ స్వర్గము, పనికిరాని నరకము, పనికిరాని ఇది, పనికిరాని చనిపోయిన తర్వాత ఆ డెబ్బై రెండు మంది, ఐదు మంది వేశ్యలు, వీడు వాడు, ఇదంతా కూడా నాన్ సెన్స్ అని. సూక్ష్మాతి సూక్ష్మమైన జీవాత్మ ఎలాగో వెళ్తుంది, మనం చూసాం, ఎక్కడ కనబడలేదు, ఉండదు అని. అంటే ఊరికే అవన్నీ ఉత్తుత్తి కాన్సెప్ట్స్ అని చెప్పి మనం చెప్పగలిగితే బాగుండేది. అంతే. నమస్తే జీ. నమస్తే.
మీరు చెప్పిన దాంట్లో విషయం ఏంటంటే సారం, ఇవన్నీ కూడా స్వర్గం నరకం అనేది ఏదైతే పౌరాణికంగా చెప్పడం జరిగిందో అది కానే కాదు.
అవును, కానీ కాదు.
ఆర్యరత్నం అనే చిన్న పుస్తకం ఉంది, వంద శబ్దాలు ఉంటాయి, వంద శబ్దాలకు
ఒక పౌరాణికంగా మనం పౌరాణికం కంటే కూడా అంతకంటే దరిద్రంగా ఉంది ఇటు వాళ్ళ జన్నత్, తర్వాత వాడిది హెవెన్ కూడా. అంటే ఈ డెబ్బై రెండు మంది కొరకు వీడు ఎంతో మందిని చంపి వెళ్తాడు ఇక్కడ నుంచి.
అదే
ఇప్పుడు ఒక డెబ్బై రెండు మంది అక్కడ దొరుకుతారని చెప్పేసి ఇక్కడ రోజుకు పది మందిని చంపుతాడు.
అది విషయం. ఒక్క నిమిషం ఆగండి.
అలా చంపితేనే వాడు అని అని అనుకున్నారు కదా, అది మహాక్రూరం అని చెప్పి కూడా మనం చెప్పగలగాలి. నేను మన తప్పే తప్పు చెప్పండి.
అదే ఇప్పుడు చెప్పేది అదే. ఒక్క నిమిషం ఆగండి బాలబ్రహ్మం గారు. విషయం ఏంటంటే మీ జరుగుతుంది ఇదంతా ఒక రకంగా మాయలో ఉంచడం ఉంచడం జరుగుతుంది.
అవునండి.
అది ఏ మతమైనా కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, జరుగుతుందంటే లేదా ఏదో ఒక ప్రలోభాలు ఆశ చూపించేసి ఇక్కడ ఇక్కడ చేస్తే అక్కడ జన్నత్ లభిస్తుంది, స్వర్గం లభిస్తుంది, ఇంకా ఏదో పేరుతో.
అవును అవును అవును
ఇదంతా కానే కాదు అసలు, అది లేనే లేదు, వేదంలో అది లేదు, ఉపనిషత్తుల్లో మనుషులు అది చెప్పలేదు.
అవును అవును.
మధ్యకాలంలో స్వార్థపరులు కొందరు, స్వార్థంతో కొందరు రకరకాల ప్రయత్నం చేసి రకరకాల మతాలు, రకరకాల సంప్రదాయాలు, మార్గాలు, కానీ మాదే సత్యం మాదే అనే మార్గంలో అహంకారం.
అవును. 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 హ్మ్.
నిజానికి మతాలన్నీ కూడా అభిమతాలు, అహంకారం.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అది అసలు విషయం మీరు చెప్పినట్టుగా అకర్మణ్యత వచ్చింది, సోమతనం వచ్చేసింది, సోమతం చేయడము.
అవును. అవును. అవును.
అసలు ఆత్మశక్తి వేరు, ఆత్మలో అనంతమైన శక్తి ఉంటుంది, ఎంతో శక్తి ఉంది.
హ్మ్. అవును.
ఎంత సూక్ష్మం అంటే అంత సూక్ష్మం ఉంది. చివరికి అది అర్థం చేసుకోకపోవడం వల్ల, అంటే వేదములు సరిగ్గా ప్రచారం లేకపోవడం వల్ల, ఆ ప్ర ప్రచారంలో సరైన ప్రచారం లేకపోవడం వల్ల.
అవును.
ఇది ఎప్పుడు మొదలైంది?
అవును.
అసలు ఈ మతం లేనప్పుడే. ఇప్పుడు శైవం లేదు, ఈ బౌద్ధం లేదు, జైనం లేదు, ఏ వైష్ణవం లేదు, ఏ క్రైస్తవం లేదు, ఏ సిక్కిజం లేదు, ఎవరు లేరు, ఏ పార్సీ లేదు, ఏది లేదు, ఏ యహూదులు, జ్యూస్ ఎవరు లేరు.
అవును. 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 అవును.
అంత ముందు అప్పుడే మొదలైంది ద్వాపర యుగంలోనే.
అవును. అవును.
ద్వాపర యుగంలో వేద విరుద్ధమైనటువంటి వ్యవహారం మొదలైంది కాబట్టి అందుకే మహాభారత యుద్ధం జరిగింది.
అవును.
ఈ విషయం మీకు మన సత్యార్థ ప్రకాశ సముల్లాసంలో అనుభూమిక ఉంటుంది, ఒకసారి చూడండి.
హ్మ్. అవును. అవును.
పదకొండవ సముల్లాసం అనుభూమిక రాశారు మహర్షి దయానంద సరస్వతి గారు.
అవును. అవును. అవును.
అలాగే సత్యార్థ ప్రకాశం యొక్క సారం అంతా చివరిలో ఉంటుంది, చివరి పేజీల్లో.
ఆ!
సొమంతావం సొమంతావయం అమంతవ్య ప్రకాశం అని చెప్పేసి, సొమంతం అంటే నా అంటే సిద్ధాంతం గురించి ఇది మహర్షి తన అభిప్రాయం చెప్పడం జరిగింది.
ఆ!
ఇది నా నేను ఒప్పుకుంటున్న విషయాలు ఇవి, నేను ఒప్పుకోని విషయాలు ఇవి అని చెప్పేసి సమంతవ్యం అమ అమంతవ్యం ప్రకాశం అని చెప్పేసి చివరిలో సారం రాయడం జరిగింది.
హ్మ్.
ఆ సారము కనుక అర్థం చేసుకుంటే, లేదా ఆర్యోద్దేశ రత్నమాల వంద శబ్దాలు ఉన్నాయి, వంద శబ్దాల డెఫినేషన్స్ ఉంటాయి, నిర్వచనాలు ఉంటాయి. అందులో స్వర్గం అంటే ఏమిటి, నరకం అంటే ఏమిటి, విద్య అంటే ఏమిటి, అవిద్య అంటే ఏమిటి, ధర్మం, భగవంతుడు, అన్ని విషయాలు వస్తాయి.
అవును.
చాలా విషయాలు వచ్చినాయి అందులో, వంద శబ్దాలే. అది ఒకసారి చూడండి, చాలా సమస్యలు పరిష్కారం, సందేహాలు తీరుతాయి.
హ్మ్. ఆ! అవును. అవును.
మీరు అన్నట్టు ఉంది ఇటువంటి మీరు చాలా బాగా చెప్పారు.
అది అంటే
ఈ ఇటువంటి ప్రచారం అవసరం ఉంది ప్రపంచంలోనే కాదు అంతా కూడా.
అవును.
ముందు మన దేశంలో ప్రచారం అవసరం ఉంది.
హ్మ్.
వేద విరుద్ధమైన వ్యవహారాలు చేయడం వల్ల అనేక దేవతారాధన అనేక దేవతారాధన కారణంగానే ఇదంతా జరుగుతుంది.
అవును. అవును.
అసలు దేవుడు ఒక్కడే, అందరు దేవుడు ఒక్కడే అంటారు.
హ్మ్.
ఇన్ని దేవతలు ఏమిటి, ముప్పై మూడు కోట్లు ఏమిటి, ఇంకా ఇది కాకుండా కొత్త కొత్త దేవతలు ఏమిటి, కొత్త దేవుళ్ళు రావడం జరుగుతుంది. కారణం ఏంటి? సరైనటువంటి సత్యాన్ని గ్రహించడానికి సిద్ధంగా లేరు మనుషులు. సత్యాన్ని గ్రహించడానికి, అసత్యాన్ని త్యజించడానికి సిద్ధంగా ఉండాలి.
హ్మ్.
మహర్షి యొక్క నియమం అది. మహర్షి దయానంద సరస్వతి గారు ఒక నియమం పెట్టడం జరిగింది. సత్యాన్ని గ్రహించడానికి, అసత్యాన్ని త్యజించడానికి సిద్ధంగా ఉండాలి ఎల్లప్పుడూ.
అవును.
అది ఉన్నప్పుడు సాధ్యమవుతుంది.
అవును.
మనం ఎక్కడున్నాం ఇప్పుడు చూసుకోవాల్సిందంటే, మనం ఎక్కడున్నాం, మనం కోరుకుంటున్నాం కదా ఈ శరీరాలు, మనం కోరుకుంటున్నాం ఈ రోగాలను.
హ్మ్. అవును.
ఇక్కడ విరోధి వరిస్తున్నాం, మనం ఎన్నుకుంటున్నాం అన్నాడు. మనం ఎన్నుకుంటున్నాము, అది ఎవరు ఇవ్వట్లేదు, భగవంతుడు ఇవ్వట్లేదు.
అవును.
మనం చేసిన కర్మనే కదా. కర్మణ్యమాధికారస్తే మా ఫలేషు కదా.
అవును.
కర్మను మనమే చేస్తున్నాం. కర్మ చేసి ఏం ఏం కోరుకుంటున్నాం అంటే, మనం నిజానికి ఇలా ఉండకూడదు అనుకుంటున్నాం, కానీ అలాగే ఉండే ప్రయత్నం చేస్తున్నాం కదా.
అవును.
స్వగుణై వృణోతి అన్నాడు.
అవును.
ద్వారానే, మన కర్మల ద్వారా భరిస్తున్నాం కదా.
ట్రూ ట్రూ అవును
రోగాలు ఉన్నాయంటే కారణం ఏంటి? అశాంతి ఉన్నదంటే కారణం ఏమిటి?
అవును అవును
ఎందుకుంటున్నాం? ఈ దరిద్రం ఎందుకు? డబ్బులు ఇవ్వాలంటే డబ్బులు ఎవరు ఇవ్వాలి? ప్రయత్నం చేయాలి కదా, పురుషార్థం చేయాలి కదా.
అవును
విద్య లేదంటే విద్య ఎవరు ఇవ్వాలి?
అవును.
పురుషార్థం చేయాలి కదా. ఏడుపు ఎందుకు? ఆ కర్మ మనం చేస్తున్నాం.
ఒక్క ఒక్క నిమిషం.
ఇది అర్థం చేసుకోవాలంటే ఇటువంటి ఇటువంటి విషయం
అవునవును. ఒక్క నిమిషం. అంటే నేను అవును. ఈ విషయాన్ని కాన్స్టిట్యూషన్ పరంగా కూడా ఈ నే- దేవతలు కాకుండా ఈ స్వర్గం యొక్క కాన్సెప్ట్ అది శాస్త్రీయంగా ఇది తప్పు అని మనం చెప్పగలిగితే ఉత్తమం. అంటే మనం ఒక కాన్స్టిట్యూషన్ గా, రాజ్యాంగ పరంగా, ఒక ప్రభుత్వంగా మేము ఇది ఇది న- ఇది ఇది ఇవి నమ్మము, ఇది ఇది పనికిరావు, ఇవి తప్పు, ఈ ఈ కథలు ఆ, మ- తప్పు అని చెప్పేసి చెప్తే బాగుండేదేమో. అంటే యాజ్ ఏ గవర్నమెంట్ ఒక నేషనల్ ఆబ్జెక్టివ్ లాగా, మన దేశం యొక్క ఒక మోటో లాగా, ఒక ఆ, ఉద్దేశం లాగా ఈ ఈ ఇవైతే ఏవైతే ఉన్నాయో చనిపోయిన తర్వాత ఇలాంటివి పిచ్చి పిచ్చి ఇవి అవసరం ఉంటవి అనేది నమ్మడం నమ్మకూడదు అని చెప్పేసి ఆ, ఒక సమాజం పూర్తిగా నమ్మ
మనమే తయారు కావాలి. ఆ సమాజం ఎవరో కాదు, మనమే తయారు కావాలి.
ఆ, ఒక ఆ, దృఢ నిశ్చయానికి వస్తే బాగుంటుందని నేను నమ్ముతాను.
ఆ సమాజం లేదు, మన రాజ్యం కావాలి, మన వైదిక రాజ్యం, వైదిక రాజ్యం వైదిక రాజ్యాంగం ఉన్నప్పుడే మనం తయారు కావాలి.
అవును మనం అవును అవును.
ఆ సమాజం ఎవరో కాదు, మనమే తయారు కావాలి.
We are part
ముందు మన ఇద్దరమే అనుకో. ఇప్పుడు మీరు నేను ఇద్దరమే
అంటే ఇప్పుడు నాలాంటి వాడైతే చిన్న- అవునవును. ఇప్పుడు ఇవాళ మనం ఇలా అనుకున్నా కూడా ఇవాళ ఈ- ఈ ఈ కొన్ని ఇలా ఆలోచిస్తాను.
ఇద్దరమే అనుకోవాలి.
నేను చిన్నప్పుడు నేను కానీ స్కూల్లో ఉన్నప్పుడు కానీ ఇక్కడ కానీ ఇలాంటివన్నీ మిగతావన్నీ నమ్మాను నేను కూడా. అంటే ఆ, అప్పటి వరకు కూడా హెచ్ఎస్సి, పిఎస్సి, ఈవెన్ అంటే కొంచెం సైన్స్ పూర్తి వచ్చే వరకు ఆ, అది అట్లీస్ట్ ఫిఫ్త్ సిక్స్త్ వరకు అయితే అవన్నీ పూర్తిగా నమ్మాము. అంటే ఉన్నదిగా ఉంటుంది, నరకం ఉంటుంది, స్వర్గం ఉంటుంది, అక్కడికి వెళ్ళాక అంటే అంటే అది అటువంటి నేను చ- నాకు గుర్తున్న వరకు నేను గుర్తు నేను ఎప్పుడు నమ్మలేదు, గా- అంతగా నమ్మలే నమ్మలే కానీ బట్ నువ్వు ఉండొచ్చు, వాటిని ఏం అనుకోవచ్చు, ఆహా దాని కొరకే పూజ చేయాలి అని చెప్పేసి కొంతనన్న ఐడియా అలాగ ఉండేది. కాస్త ఆలోచించాక ఒకసారి అయితే ఎప్పుడు అనుకోలేదు అనుకోండి, I never believed. అంటే నా ఉద్దేశం వరకు నా జీవితంలో ఎప్పుడు నమ్మలే నమ్మలే కానీ అవును, అవును.
ఇప్పుడు మీరు ఒక మంచి పెట్టారు, మంచి ప్రతిభ పెట్టారు. రాజ్యాంగంలో ఇది పెట్టి పొందుపరచాలని చెప్పేసి. రాజ్యాంగం ఎవరు మార్చాలి? మీరు నేను మార్చాలి.
కొంచెం
ఇక ఇంకా ఎవరు
అవును అవును అవునవును అంటే ఉంది హిందువులు అంటే మనం ఇప్పుడు దేవతల గురించి ఒక్క నిమిషం, ఇంకొక నిమిషం అండి.
ప్రయత్నం ఈ రాజ్యాంగం
ఈ దేవతలు ఆ దేవతలు పూజ చేశారు అంతవరకు పర్వాలేదు. ఎదుటి వారిని నే- అంటే నా ఉద్దేశంలో మనం భరించాల్సి వస్తుంది. అంటే కానీ ఇతరులను ఒక మనిషిని హింసించడము, చంపడము దేవుడి కొరకు అనేది మహా తప్పు, మహాఘోరం అనేది that should be there at least. ఒకవేళ మనిషిని చంపితే నరకం, ఎలాంటి మనిషిని అయినా సరే, ఎలాంటి దేవుని పూజించిన వాడిని అయినా సరే, పూజించిన వాడిని అయినా సరే, ఎవరిని అయినా సరే ఒక మనిషిని చంప చంపినట్లయితే స్వర్గానికి వెళ్ళడము, అక్కడ వెళ్ళి ఇలాంటిది ఆ, సుఖపడడము అనేది ఇది తప్పు అని చెప్పేసి ద- రాజ్యాంగపరంగా శుభ్రంగా ఆ, అంటే తర్వాత మన మోటోస్ ఉంటాయి కదా, స్కూల్లో చదివిస్తారు, అలాంటి దాంట్లో అది కూడా చెప్పాలి. ఏదో ప్రతిజ్ఞ అది ఉంటాయి కదా, దాంట్లో ఈ రెండు మూడు సెంటెన్సెస్ పెట్టేసేస్తే కొంచెం అది మూర్ఖత్వం తగ్గుద్దేమో అని. అంటే ఇదంతా మూర్ఖత్వం అనే కదా.
మనమే తయారు ఈ రాజ్యాంగం మనమే తయారు చేయాలి.
డెబ్బై
వై- వేదానికి అనుకూలమైన రాజ్యాంగం, వైదిక రాజ్యాంగం మనమే తయారు చేయాలి. వైదిక రాజ్యం రావాలి.
హిందువులందరికీ కలిసి ముందు ఈ కులాలు మనం ఈ కులాలు పోయి మనం కలిస్తే పని అయిపోద్ది. కులాలు పట్టుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదా, మీరు రాశారు కదా దానివల్ల అన్నట్టుగా ఈ పిచ్చి కులాలు అది దానివల్ల ఏం ఉపయోగం లేదు అని చెప్పి నమ్మకం ఉండాలి.
అది వేదానికి ప్రయత్నం చేద్దాం, ఎవరికి వారు ప్రయత్నం చేయాలి, ఒకరొకరు ప్రయత్నం తర్వాతనే అప్పుడు. ఇప్పుడు మన మన అధికారం లేదు కదా, మన అధికారం కోసం ప్రయత్నం చేయాలి.
అవును అవునవును
ముందు అధికారం దానికోసం ప్రయత్నం చేద్దాం, చేద్దాం.
అవును అవును
దాని కొరకు ఇదంతా ప్రయత్నము. ఋషులు మార్పు చేసిన ప్రయత్నం కూడా అదే, మనం కూడా అదే ప్రయత్నం చేయాలి.
ఓకే
అదే పరంపరను మనం కొనసాగించే ప్రయత్నం చేయాలి.
అవును
అసలు పరంపర పోయింది, అన్ని వికృత పరంపరలు వచ్చినాయి. మనుషులు స్వార్థపరులైన
అవును. ఇంత ఇంత గొప్ప విషయాలు అంటే మీరు ఇప్పుడు వాళ్ళ మనం మాట్లాడిందంతా ఒక ఉపనిషత్తులో శుభ్రంగా ఉంది కాబట్టి ఇంత ఎన్ని వేల లక్షల ఏళ్ల క్రితము ఇలాంటి ఆలోచన అప్పటి నుండే ఉంది. అయితే కానీ రెండో ఆలోచనలు కూడా మన వాళ్ళు అలౌ చేశారు. ఈ పురాణ కథలు వీరి వీరి ఎక్కువ మంది బ్రతకడం మూలంగా అవే ఒక పురాణాలే వచ్చేసాయి. ఈ ఇస్లాం కానీ క్రిస్టియానిటీ కానీ మన పురాణాల ఆధారంగానే మన కథల ద్వారానే మళ్ళీ వాళ్ళు ఇంకొక రాసుకున్నారు. అంతేగాని వాళ్ళకి ఏంటి కొత్త ఐడియా ఏం కాదు ఇది. నా ఉద్దేశంలో ఈ ఈ అల్లాకైనా వాడు మహమ్మద్కైనా ఎవరికైనా మన దగ్గర నుండే ఇటువంటి ఐడియా వచ్చింది, ఇంకా కొంచెం వక్రీకరించాడు అంతే, ఏం లేదు.
అంతే అంతే
ఓకే, నమస్తే.
వాస్తవం.
పాపం మన దగ్గర నుంచే స్టార్ట్ అయింది.
సరే, శుభం. చాలా బాగా చెప్పారు.
శుభం.
శుభం, మంచి. ఇంకా ఎవరైనా సందేహాలు, ప్రశ్నలు, సూచనలు ముగించేద్దామా? సర్వేభ్యో నమో నమః. శుభం. ఓం. ధన్యవాదాలు.